నమస్తే, welcome to YLR 9 news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్. బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం రోజునే చెత్త కుప్పల్లో చిన్నారులు, చెత్త కుప్పల్లో ప్లాస్టిక్ సీసాలు ఏరుకుంటూ కంటపడిన వైనం. రక్తదానంలో చేస్తున్న సేవలు అభినందనీయం. డాక్టర్ బాలుకు సెలబ్రిటీ అవార్డును అందజేసిన త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి. మైనారిటీ గురుకులాల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. Principal P Venkataramulu. Pakistan jihadi మూకల దిష్టిబొమ్మ దహనం చేసిన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు. బలపం పట్టాల్సిన చేతులు బండెడు చాకరీతో వారి జీవితాలు ఛిద్రమైపోతున్నాయి. బడికి వెళ్లాల్సిన చిట్టి చేతులు పలుగు పార చేతబడుతున్నాయి. చిట్టి చేతులతో అఆలు రాయాల్సిన చేతులు చెత్తబుట్టలు చేతబట్టుకొని బజార్లో ప్లాస్టిక్ సీసాలు, చిత్తు కాగితాలు ఏరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేటి బాలలే రేపటి పౌరులు, కానీ నేటి బాలలే రేపటి కార్మికులుగా మారకూడదు. కానీ సాక్షాత్తు ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం జూన్ 12న బడులు పునఃప్రారంభించిన రోజునే చెత్త కుప్పల్లో చిత్తు కాగితాలు ఏరుకుంటూ కనిపించిన చిన్నారులను చూసి ప్రజలు ముక్కున వేలు వేసుకుంటున్న సంఘటన కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో బుధవారం చోటు చేసుకుంది. పట్టణంలోని ప్రధాన రహదారి పక్కన చిత్తు కాగితాలు, ప్లాస్టిక్ బాటిళ్లు ఏరుకుంటున్న పిల్లలు కనిపించారు. బడి బయట పిల్లలను పట్టుకొని బడిలో చేర్పించాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు బలంగా వినిపించాయి. పిల్లలు బడికి, పెద్దలు పనికి అనే నినాదం మాటలకే పరిమితం అయిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన మనందరి బాధ్యత. వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అధికారులే పట్టి పట్టనట్టుగా వ్యవహరించడం, బడిబాటలో వారిని గుర్తించి బడిలో చేర్పించాల్సిన అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడంతోనే ఇలాంటి ఘటనలు కళ్లకు కనిపిస్తున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే బడిబాట కార్యక్రమం తూతూ మాత్రంగా నిర్వహిస్తున్నారని, బడి బయట పిల్లలను అధికారులు గుర్తించడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా పట్టణ పరిసర గ్రామీణ ప్రాంతాల్లో చెత్తకుప్పల్లో, ఇటుక బట్టీలో, వివిధ షాపుల్లో పనిచేస్తున్న చిన్నారి పిల్లలను గుర్తించి పాఠశాలల్లో చేర్పించి వారి బంగారు బాటకు బాటలు వేయాలని సంబంధిత అధికారులను ప్రజలు కోరుతున్నారు. హైదరాబాద్లోని బంజారాహిల్స్ ప్రసాద్ ల్యాబ్లో జరిగిన ప్రజా డైరీ మ్యాగజైన్ ఎడిటర్ సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన 24వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా సెలబ్రిటీ అవార్డును ఐవీఎఫ్ సేవాదళ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలుకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన త్రిపుర రాష్ట్ర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి, ఆత్మీయ అతిథి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అందజేయడం జరిగింది. వ్యక్తిగతంగా 73 సార్లు రక్తదానం చేయడమే కాకుండా 17 సంవత్సరాల నుండి ఆపదలో ఉన్న వారికి సకాలంలో రక్తాన్ని అందించడం, యువతకు రక్తదానంపై అవగాహన కల్పించడం, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం సంవత్సర కాలంలోనే 2306 యూనిట్ల రక్తాన్ని సేకరించి నిలవడం ఆదర్శనీయంగా ఉందని అన్నారు. అలాగే డాక్టర్ బాలు స్ఫూర్తిగా తీసుకుని యువత సామాజిక సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని అన్నారు. ఈ అవార్డు రావడానికి సహకరించిన ఉప్పల శ్రీనివాస్ గుప్తాకు, ప్రజా డైరీ ఎడిటర్ సురేష్కు, కామారెడ్డి రక్తదాతల సమూహానికి, Indian Red Cross chairman Rajanna మరియు సభ్యులకు, రక్తదాతలకు, మీడియా ప్రతినిధులకు అవార్డు గ్రహీత కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటుడు, ప్రొడ్యూసర్ మురళీమోహన్, సుమన్, దర్శక నిర్మాతలు ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి, డాక్టర్ విజయభాస్కర్, రామ్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మండలం వెల్లుట్ల గుర్తు తెలియని దుండగులు ట్రాన్స్ఫార్మర్ను ధ్వంసం చేసి అందులోని విలువైన రాగి తీగను దోచుకెళ్లిన ఘటన మండల పరిధిలోని వెల్లుట్లపేట గ్రామ శివార్లో చోటు చేసుకుంది. ఎల్లారెడ్డి ఎస్ఐ మహేష్ తెలిపిన వివరాల ప్రకారం గ్రామ శివార్లోని బట్టి సాయిగౌడ్ వ్యవసాయ పొలం వద్ద 25 కేవీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను గుర్తు తెలియని దుండగులు మంగళవారం రాత్రి ధ్వంసం చేసి అందులోని విలువైన రాగి తీగను దోచుకెళ్లారు. బుధవారం అటుగా వెళ్లిన రైతు ట్రాన్స్ఫార్మర్ చోరీకి గురైనట్లుగా గుర్తించి విద్యుత్ అధికారులకు సమాచారం అందజేశారు. జూనియర్ లైన్ మ్యాన్ రవి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ మహేష్ తెలిపారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఇటీవల రైతులకు చెందిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు కొంతమంది దుండగులు చోరీ చేసి అందులోని విలువైన రాగి వైర్లు ఎత్తుకెళ్తున్నారని అన్నారు. వీరిని పట్టుకునేందుకు జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆదేశాల మేరకు ప్రత్యేకంగా పెట్రోలింగ్ గస్తీ దళాలు పనిచేస్తున్నాయని అన్నారు. రైతులు నాట్లు వేసుకునే సమయంలో దొంగతనాలు జరుగుతున్నాయని రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ట్రాన్స్ఫార్మర్ దొంగల కదలికలపై సమాచారం అందించాలని, ఇందుకోసం గ్రామాల్లో యువకులు పోలీస్ శాఖ వారికి సహకరించాలని కోరారు. పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ సహాయ సహకారాలు తీసుకోవాలని సీఐ సూచించారు. దొంగతనాల నివారణకు పెట్రోలింగ్ పెంచడం జరిగిందని, రాత్రి వేళల్లో గస్తీ తిరగడానికి గ్రామ ప్రజలు గ్రామ రక్షక దళాలుగా ఏర్పడి గస్తీ తిరగాలని తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ మహేష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత కొన్ని నెలల నుండి మనము చూస్తే ఎల్లారెడ్డి సర్కిల్ పరిధిలో ఈ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ అనేది చాలా ఎక్కువగా జరిగినాయి. దీనివల్ల రైతులు బాగా నష్టపోతున్నారు. ఇప్పుడు పుట్టాలు వేసుకునే సమయం, నాట్లు వేసుకునే సమయం కాబట్టి ఈ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సులు జరిగితే చాలా నష్టం అనేది జరుగుతుంది వాళ్ళకి. ఈ దొంగల్ని పట్టుకోవడానికి గాను గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారము కొన్ని స్పెషల్ టీములు కూడా మనకు రంగంలోకి దిగి వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తున్నారు. అదేవిధంగా కాల్ డేటా అనాలిసిస్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఇతర ఇతర మాధ్యమాల ద్వారా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం అనేది ముమ్మరంగా జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతోని కూడా కోఆర్డినేషన్ చేసుకొని వారి యొక్క సహాయ సహకారాలతోని పెట్రోలింగ్ చేయడం అనేది కూడా మొదలైంది. కాకపోతే నేను సర్కిల్ ప్రజలకు కోరేది ఏంటంటే, వ్యవసాయదారులకు మీ మీ యొక్క వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీరు కూడా లోకల్గా మీకు ఏదైనా అనుమానం వస్తే కానివ్వండి, లేకపోతే ఆ ట్రాన్స్ఫార్మర్ని కాపాడుకునే బాధ్యత మీ మీద కూడా ఉంది కాబట్టి ఒకరు వారు ఒక గుంపుగా ఏర్పడి వారు కూడా గ్రామ దళాలను ఏర్పాటు చేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో తిరగాలని కోరుకుంటున్నాను. దీనివల్ల మనం దొంగతనం ఈజీగా అరికట్టవచ్చు అని మీకు మనవి చేస్తున్నాను. ముందు మీకు ఆర్థిక నష్టం కలగకుండా చూసుకునే బాధ్యత పోలీసు వారు నిర్వహిస్తారు. ధన్యవాదాలు.
విద్య ద్వారానే సమాజంలో వ్యక్తులకు గుర్తింపు లభిస్తుందని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో 3, 5, 8 తరగతుల్లో గిరిజన బాలురు బాలికల ఎంపిక కోసం లక్కీ డ్రా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్కీ డ్రాలో విజేతగా నిలిచిన చిన్నారులను అభినందించారు. విద్యార్థులు ఇష్టపడి చదివి అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. మూడో తరగతిలో 11 సీట్లు ఉండగా 59 మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకున్నారని తెలిపారు. ఐదో తరగతిలో 6 సీట్లకు 68 మంది విద్యార్థులు, ఎనిమిదో తరగతిలో 5 సీట్లకు 32 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. మొత్తం 22 సీట్లకు 159 మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకున్నారని పేర్కొన్నారు. వీరిలో 22 మందిని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేపట్టారు. కార్యక్రమంలో జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి అంబాజీ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. లింగంపేటలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో పీజీటీ సోషల్ స్టడీస్ మరియు స్టాఫ్ నర్స్ ఉద్యోగ ఖాళీల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ప్రిన్సిపల్ పి వెంకటరాములు తెలిపారు. పీజీటీ సోషల్ స్టడీస్ బోధించడానికి సంబంధిత సబ్జెక్టులో పీజీ మరియు బీఎడ్ కనీసం 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. స్టాఫ్ నర్స్ పోస్టుకు బీఎస్సీ నర్సింగ్ లేదా జీఎన్ఎం 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 5% మినహాయింపు ఉంటుంది. ఈ నియామకాలు పూర్తిగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో జరుగుతాయని తెలిపారు. అభ్యర్థులు కామారెడ్డి జిల్లా స్థానికులై కనీసం 3 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలని అన్నారు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు జూన్ 15, 2024 సాయంత్రం 4:30 లోపు దరఖాస్తులు పాఠశాలలో సమర్పించాలని సూచించారు. ఇందుకోసం 7995057919 ఫోన్ నెంబర్లో సంప్రదించాలని కోరారు. నాగిరెడ్డిపేట మండలంలో పోచారం ప్రాజెక్టు వద్ద ఉన్న గంగమ్మ తల్లికి బుధవారం కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేసిన జెడ్పీటీసీ ఉమ్మనగారి మనోహర్ రెడ్డి.
ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ వానాకాలం ప్రారంభం ముందు పోచారం ప్రాజెక్టు నిండుగా నిండాలని ప్రతి సంవత్సరం 5 కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుందన్నారు. ప్రాజెక్టు నిండిన అనంతరం 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కును చెల్లించుకోవడం జరుగుతుందన్నారు. గత 16 సంవత్సరాలుగా పోచారం నిండాలని ప్రాజెక్టు వద్ద గంగమ్మ తల్లికి కొబ్బరికాయలు కొడుతున్నారన్నారు. ఈ సంవత్సరం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండి 2 మండలాల రైతన్నలను ఆదుకోవాలని గంగమ్మ తల్లిని వేడుకున్నారు. ఆయన వెంట నాయకులు దుర్గారెడ్డి, కృష్ణ, ధనంజయ్, మల్లేష్, వంశీ గౌడ్ తదితరులు ఉన్నారు. నాగిరెడ్డిపేట మండలం గోపాలపేటలో నిర్మాణం చేపడుతున్న ట్రైబల్ వెల్ఫేర్ భవనం పనులను బుధవారం జెడ్పీటీసీ మనోహర్ రెడ్డి, ఎంపీపీ వినీతలు పరిశీలించారు. 3 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న పనులను పరిశీలించిన వారు పనులను నాణ్యతతో చేపట్టాలని గుత్తేదారుకు సూచించారు. ఈ భవనం పూర్తయితే గిరిజన విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ నెల జూన్ 9న ఇస్లామిక్ జిహాదీ పాకిస్తాన్ మద్దతు గల ఉగ్రవాదులు మాతా వైష్ణోదేవి కత్రా నుండి శివ్ ఖోడికి వెళుతూ ఉండగా జమ్మూ మరియు కాశ్మీర్లో మతపరమైన తీర్థయాత్రకు వెళుతున్న హిందూ యాత్రికులపై మెరుపుదాడి చేసి శివఖోడి సమీపంలో బస్సుపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి బస్సుతో సహా 10 మంది యాత్రికులను చంపారు, డ్రైవర్తో సహా. దీంతో దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో హిందూ యాత్రికుల హత్యకు వ్యతిరేకంగా జూన్ 12, 2024న బజరంగ్ దళ్ తీవ్రవాద దాడిలో మరణించిన హిందూ యాత్రికులకు నివాళులు అర్పిస్తూ పాకిస్తాన్ ఇస్లామిక్ జిహాదీ ఉగ్రవాదం యొక్క దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నిత్యానందం, శ్రీకాంత్, వడ్ల వెంకటస్వామి, వంగ్ ప్రసాద్, విశ్వంగుప్తా, అశోక్, భాస్కర్, శ్రీనివాస్, బజరంగ్ దళ్ నాయకులు మంచాల రాజు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదైతే గత 2-3 రోజుల నుంచి మనము బాధపడుతూ ఆలోచిస్తున్నామో, కాశ్మీర్లో జరిగినటువంటి ఒక క్రూరమైనటువంటి సంఘటన, ఎవరైతే మన హిందూ బంధువులు ఎవరైతే మన వైష్ణవిదేవి ఆలయానికి దర్శనాని కోసం వెళ్ళారో, మనకు గత పురాణంలో ఏముంటుందంటే ఉన్న దేవాలన్నింటినీ కులగొట్టి కూడా అని చెప్పేసి మనకు ఇస్లామిక్ ప్రభుత్వాలు మొఘలాయి కాలంలో ఉన్న గుడిలను కూడా కులగొట్టుండేవారు. కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో హిందువులంతా ఏకమయ్యి గుడిలు నిర్మించుకోవాల్సిన స్థాయిలో మనం ఎదిగాము. అయితే వాళ్ళకు ఉన్నటువంటి ఒకే లక్ష్యం ఉంది, గుడిలైతే వాళ్ళు నిర్మిస్తున్నారు, కానీ గుడిలోకి రాకుండా చేయాలి. గుడిలోకి రాకుండా చేయాలంటే హిందువులని ఎక్కడికక్కడ కాల్చడం కానీ చంపడం కానీ క్రూరంగా ఇటువంటి పాల్పడుతున్నారు. కాబట్టి ఇదే విధంగా మనకు జమ్మూలో కూడా అదే వాతావరణం కనబడుతుంది. కాబట్టి మనం ఒకటే చెప్తున్నాం అందరికీ కూడా, ఏ లుచ్చాన రాజకీయుడు కావచ్చు, ఏ దేశ ద్రోహి కావచ్చు, ఇస్లామిక్ పాటుపడి దేశం ద్రోహం కోసము ఉగ్రవాదంగా తయారైన కొడుకులకు ప్రతి ఒక్కరు కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము.
ఇక్కడ కేవలం మేము దిష్టి బొమ్మ మాత్రమే దహనం చేయడం జరిగింది. కానీ మా కళ్ళ ముందు నిలబడితే మాత్రం చీల్చి చెండాడి నడి రోడ్లో ఉరి తీయడం కూడా జరుగుతుంది. మేము సైలెంట్గా ఉన్నంత వరకే మేము ఒక ధర్మబద్ధంగా ఉంటాము. మాకు గనక ఏదైతే ఈ అహంకారాన్ని కూడా మాకు తెప్పించినట్టుగా మీరు చూసారనుకో, ఏ ఒక్కరిని కూడా క్షమించలేదు. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లా స్థాయిలో ఈ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపు నుంచి మనకి దిష్టి బొమ్మ కార్యక్రమం ఉంది. ఇట్లాంటి ఈ కుహానా కొడుకుల వల్ల, ఇస్లామిక్ నమ్ముకున్నటువంటి దేశ ద్రోహుల వల్ల ఈ ఉగ్రవాదులు ఏవైతే చర్యలు చేపడుతున్నారో వారికి కఠినంగా బుద్ధి చెప్తామని చెప్పేసి మేము బజరంగ్ నుంచి కోరుతున్నాం. ప్రతి ఒక్క హిందూ కూడా మేల్కోవాలి. ఇటువంటి సంఘటన ఎక్కడో కాదు, రేపు పొద్దున మన దగ్గర అవుతున్నట్టు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ జాతి మేల్కొని, ప్రతి ఒక్క హిందూ మేల్కొని ఇలాంటి సంఘటన మరోసారి జరగకుండా మనం అందరం కూడా ముందుండి హిందువులకు రక్షణగా, హిందూ బంధువులకు ఒక ఆరోగ్యదాయమైన దేవతలు, దేవులు మనకి ఎంతోమంది ఉన్నారు కాబట్టి వారి సాక్ష్యంగా చెప్తున్నాము, ఇటువంటి నా కొడుకులను మరోసారి ఇటువంటి కార్యాలు చేపట్టకుండా మేము తిరగబడతాం, తిరగబడుతూనే ఉంటాం. భారతదేశం యొక్క ధర్మం కోసం మేము ముందుంటాం. దేశ రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క బజరంగ్ దళ కార్యకర్త ముందుండి నిలబడి కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకోవడం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు నిజాం సాగర్ పిట్లం మండల కేంద్రాల్లోని ప్రభుత్వ పాఠశాలలో ఆచార్య జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు బడిబాట కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు సాదర స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న యూనిఫామ్ మరియు పుస్తకాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ చరిత్రలో మొట్టమొదటిసారిగా పాఠశాలలు ప్రారంభమైన మొదటి రోజే విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ అందజేస్తున్నామని తెలిపారు. ప్రజా ప్రభుత్వానికి విద్య పట్ల ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని అన్నారు. ఈ మధ్య వెలువడిన 10వ తరగతి ఫలితాలను చూసినట్లయితే ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు మంచి ఫలితాలను సాధించారని తెలిపారు.
పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, మండల నాయకులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, మొదటిగా ఇక్కడ మాట్లాడడమే ఇప్పుడు ఆనందం అనిపిస్తుంది సార్. సమయం తక్కువ ఉంది కాబట్టి కొద్దిసేపే మాట్లాడతాను. మేము ఇదే స్కూల్ విద్యార్థులం సార్ ఒకప్పుడు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చి మా ఎమ్మెల్యే గారు రాగానే ఈ స్కూల్ అభివృద్ధి బాటలో మేము అడగానే కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారు. ఇచ్చేది తన సూచన మేరకు యుద్ధ ప్రాతిపదికన ఒక 2 నెలల్లో కంప్లీట్ చేసినాం సార్. అట్లాగే మేము ఇక్కడ ఉన్న ఈ 10 సంవత్సరాలు ఇక్కడ ఎవరు చెప్పిన సమస్యలు పట్టించుకున్న నాదుడు లేకుండే సార్. దానికి ఇంకోటి ఇక్కడ class rooms sir, collector sir మీ దృష్టి మీరు ఉన్నప్పుడు చెప్తున్నా, మీ ప్రైమరీ స్కూల్ మొత్తం క్లాస్ రూమ్స్ కొల్లాప్స్, శిథిలావస్థలో సార్. 6 రూమ్లు కూడా వాళ్ళ కూర్చోరాదు. హై స్కూల్ ఓన్లీ వెనక కట్టిన రూమ్సే ఉన్నాయి సార్. దాంట్లో లేకుండా దాంట్లో జూనియర్ కాలేజ్ అక్కడ షిఫ్ట్ చేస్తాం, అక్కడ జూనియర్ కాలేజ్ నిర్వహిస్తామని చెప్పినారు సార్. అది ఇక్కడ స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ హై స్కూల్లో కాలేజ్ ప్రెమిసెస్ లేకుండా కాలేజ్కి పక్కా భవనం వేరే శాంక్షన్ చేస్తూ అట్లయినా సరే సార్, లేకపోతే పాత మా అతిథి గృహం ఉంది, పంచాయతీరాజ్ అతిథి గృహం, దాంట్లోకి షిఫ్ట్ చేసి ఇక్కడ స్కూల్ పిల్లలకి కాలేజ్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. అట్లాగే మా స్కూల్ ఈ ప్రైమరీ కానీ హై స్కూల్ కానీ క్లాస్ రూమ్స్ తక్కువ ఉన్నాయి సార్, స్ట్రెంత్ ఎక్కువ ఉంది. మళ్ళీ ఇక్కడ మా స్టాఫ్ కూడా వేరే ఆ గ్రామాల్లో ఏదో కానీ మా గ్రామాల్లో అయితే చూస్తున్నాం కదా సార్, 9:30 అంటే 9:30 మా staff right time military time maintain చేస్తారు మా స్టాఫ్ కూడా. అట్లా ఇంట్రెస్ట్ తీసుకొని పిల్లలకు కూడా బాగా ఇక్కడ మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు సార్. వాళ్ళకి ఇంకా మనం సమకూర్చాలంటే సార్ ఈ క్లాస్ రూమ్స్ కావాలి సార్ మాకు మెయిన్. మన హై స్కూల్కి కొన్ని అదనపు గదులు, ప్రైమరీ స్కూల్కి ఇవి చేస్తారని చెప్పేసి మిమ్మల్ని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక లయన్స్ క్లబ్ లో బుధవారం ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినం సందర్భంగా తాలూకా న్యాయ సేవాధికారి సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో స్థానిక జూనియర్ సివిల్ జడ్జి మరియు చైర్మన్ MLSA మట్టా సరిత పాల్గొని ఆమె మాట్లాడుతూ ప్రజలందరూ బాల కార్మిక చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, తల్లిదండ్రులు 14 సంవత్సరాలలోపు పిల్లలను పనికి పంపరాదని, షాపు యజమానులు కూడా వారిని పనిలో చేర్చుకోవద్దని, అలా జరిగితే చట్టపరమైన చర్యలు ఉంటాయని సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు Kaluva Kolanu Praveen Raju, general secretary Ganapuram Ramakrishna, CWC chairperson Nagamani, labour officer Vinod Kumar, SI Jagadish, CDPO Indiramma, న్యాయవాదులు, పోలీస్ సిబ్బంది, కోర్టు సిబ్బంది, పట్టణంలోని వ్యాపారస్తులు మరియు చైల్డ్ వెల్ఫేర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. బాల కార్మికులు అనగానే ఇక్కడ ప్రజెంట్ అయిన వాళ్ళందరినీ చూస్తుంటే ఎవరెవరైతే బాల కార్మికులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ యజమానులందరూ ఇక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. మన ఎస్ఐ గారు చెప్పినట్టు హోటల్ యజమానులు, నెక్స్ట్ ఎవరెవరైతే గోల్డ్ షాప్ యజమానులు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ ప్రోగ్రామ్ మంచిగానే చూస్ చేసుకున్నాం అనుకుంటున్నాం. మోరోవర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంగ్రాచులేషన్స్ టు లయన్స్ క్లబ్. అంటే వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా నేను లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి సిడబ్ల్యూసి మేడం అడిగారు, చేద్దామండి అన్నాను. Due to lack of schedule అది చేయలేకపోయాను. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి ముందుకు వచ్చినందుకు కూడా నాకు సంతోషంగా ఉంది. బాల కార్మికులు అంటే ఫస్ట్ కార్మికుల్ని చూడాలి మనము. బాల కార్మికులని మనము ఎంగేజ్ చేసుకోవడం వల్ల జరుగుతున్న నష్టాలు ఏంటి, దానివల్ల సమాజంలో పడే ఇంపాక్ట్ ఏంటి. కార్మికుడు అని అంటే గతంతో పోలిస్తే ఈరోజు చాలా చాలా కూడా మనకి తేడా కనిపిస్తూ ఉంటుంది.
ఏంటంటే గతంలో ఒక వ్యక్తి ఒక కార్మికుడిగా ఉన్నట్లయితే ఒక వ్యవస్థలో అతని జీవితాంతం అతను అందులో ఉండడానికి అవకాశం ఉండేది. గతంలో మనకి వెట్టి చాకిరీ వ్యవస్థ అనేది ఉండేది. అంటే ఒక భూస్వామి దగ్గర ఒక వ్యక్తి ఒక చిన్న
భారత కమ్యూనిస్టు పార్టీ మారుస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 14, 15 తేదీల్లో జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ రాజకీయ శిక్షణ తరగతులకు జిల్లా నలుమూలల నుంచి ప్రతినిధులు హాజరవుతున్నారు. 2 రోజుల పాటు జరిగే ఈ రాజకీయ శిక్షణ తరగతులకు రాష్ట్ర నాయకులు హాజరవుతారు. రాజకీయ శిక్షణ తరగతుల జయప్రదానికి జిల్లా ప్రజానికం ఆర్థిక సహకారాన్ని అందించాలని సిపిఎం పార్టీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి బంధు సాయిలు విజ్ఞప్తి చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం 450 కిలోమీటర్లు 11 మండలాల్లో పాదయాత్ర నిర్వహించారు. పోడు భూముల పట్టాల కోసం, ఉపాధి హామీ పథకం అమలు కోసం, అసంఘటిత రంగ కార్మికుల కనీస వేతనాల కోసం, పంటలకు ముందే రైతులకు గిట్టుబాటు ధర ప్రకటించాలని, దళిత గిరిజన మహిళా విద్యార్థి యువజనుల సమస్యలు పరిష్కరించాలని, సాగునీరు తాగునీరు అందించాలని, జిల్లా కేంద్రంలో సమగ్ర మాస్టర్ రూపొందించాలని, జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని, విషవాసులందరికీ పట్టాలు ఇవ్వాలని, వసతి సౌకర్యాలు కల్పించాలని, ఇండ్లు లేని పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలని తదితర సమస్యల సాధన కోసం జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందడానికి తగిన ప్లాను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రూపొందించబోతున్నాం. ఈ 2 రోజుల పాటు జరిగే రాజకీయ శిక్షణ తరగతుల్లో కేడర్ను ఉత్తేజపరిచి శిక్షణ ఇచ్చి రాబోయే భవిష్యత్తు పోరాటాలకు రూపకల్పన చేస్తాం. కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు వెలిశెట్టి రాజయ్య, పార్టీ నాయకులు రమేష్, శేఖర్, మహేందర్, గోమాత తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 14, 15 తారీఖుల్లో అంటే ఎల్లుండి ఆవలెల్లుండి 2 రోజుల పాటు జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శిక్షణ తరగతులకు రాష్ట్ర లీడర్షిప్ భూపాలపల్లికి రాబోతా ఉన్నారు. ఈ రాజకీయ శిక్షణ తరగతులు 14, 15 తేదీల్లో జరిగే వాటిని విజయవంతం చేయాల్సిందిగా జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాజకీయ శిక్షణ తరగతుల ఉద్దేశ్యం గతంలో ప్రభుత్వాలు పెండింగ్లో పెట్టినటువంటి సమస్యలు ఈ ప్రభుత్వం దృష్టికి సమస్యలన్నింటినీ తీసుకుపోవడానికి, ప్రతినిధి వర్గం వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడానికి, జిల్లా లోపల ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి దాంట్లో భాగంగానే ఈరోజు రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 450 కిలోమీటర్లు 11 మండలాల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం మండుటెండలో కరోనా కాలంలో పాదయాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఆ పాదయాత్ర సందర్భంగా అనేక రకాల సమస్యలు సిపిఎం పార్టీ దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యల్ని పరిష్కరించమని వివిధ సందర్భాలలో ప్రభుత్వం ముందు ఉంచడం అనేది జరిగింది. అదే క్రమంలో సమస్యల పరిష్కారం కోసం సిపిఎం అహర్నిశలు సమరశీల పోరాటాలు గతంలో నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికి ఈ శిక్షణ తరగతులు తోడ్పడతాయి. అదేవిధంగా భూపాలపల్లి జిల్లా కేంద్రానికి కనీసం అనేక సార్లు సర్వేలు చేసి భూమిని కూడా తీసుకున్నటువంటి పాలకులు ఓ రైల్వే మార్గాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. జిల్లాకు సమగ్రమైనటువంటి మాస్టర్ ప్లాన్ లేదు. దళితులు.
జనగామ జిల్లా కేంద్రంలో తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జిల్లా అధ్యక్షులు ఏదునూరి నరేష్ ఆధ్వర్యంలో 11-6-2024 మంగళవారం తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి మాజీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కీర్తిశేషులు సాంబరాజు రవి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి వారు చేసిన సేవలను స్మరించుకున్నారు. భౌతికంగా వారు మా మధ్యనే లేకున్నా రజక జాతికి చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక, రాష్ట్ర ఉపాధ్యక్షులు మిన్నలపురం జలేందర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏదునూరి వీరన్న, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దీకొండ రాజు, జిల్లా సీనియర్ నాయకులు ఉల్లెంగుల రాములు, జనగామ జిల్లా ప్రధాన కార్యదర్శి కొలిపాక రాములు, జిల్లా కార్యదర్శి ఉల్లెంగుల రాజు, జిల్లా సంయుక్త కార్యదర్శి ఉల్లెంగుల చంద్రశేఖర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మామిడాల రాజు, జిల్లా ప్రచార కార్యదర్శి కొన్నె ఉపేందర్, జిల్లా ముఖ్య సలహాదారులు మెంతన కిష్టయ్య, దర్శనాల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్.
తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి సాంబరాజు రవి, జనగామ జిల్లా జాఫర్గఢ్ మండల్ తిమ్మాపూర్ గ్రామానికి చెందిన వారు ఆనాడు 7 సంవత్సరాల క్రితం జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర నాయకుడిగా, రాష్ట్ర మీడియా సెక్రటరీగా, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా వారి సేవల్ని 6 సంవత్సరాలుగా ఈ జాతికి ఎన్నో సేవలు చేసినటువంటి వారు మరి పోయిన సంవత్సరము జూన్ 11వ తారీఖున మరి అకాల మరణం చెందడం జరిగింది. అందుకు తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి తరపు నుంచి వారికి జోహారు తెలియజేసుకుంటూ వారు చేసిన ఎస్సీ రిజర్వేషన్ అనే పోరాటంలో ఎనలేని సేవ చేసినటువంటి వారికి మా మధ్యన లేకపోవడము, భౌతికంగా మా మధ్యన లేకపోవచ్చు, కానీ వారి ఆశయాలను మేము కొనసాగిస్తాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవం రోజునే చెత్త కుప్పల్లో చిన్నారులు, చెత్త కుప్పల్లో ప్లాస్టిక్ సీసాలు ఏరుకుంటూ కంటపడిన వైనం. రక్తదానంలో చేస్తున్న సేవలు అభినందనీయం. డాక్టర్ బాలుకు సెలబ్రిటీ అవార్డును అందజేసిన త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి. మైనార్టీ గురుకులాల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. Principal P Venkataramulu. Pakistan jihadi మూకల దిష్టిబొమ్మ దహనం చేసిన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.